నో మీరు ఇంకా కోర్టులో తిరగొద్దండి, సైడ్ ఉండండి.
మీ ఛానల్ పేరు ఏం పేరు bro?
S P bulls.
S V bulls. Right, subscribe ఉండాలి అప్పుడే.
పోయినాడు తీసిండు మనోళ్ళు.
అదే
చేపల పిల్లడు
చేపలు పిల్లడు, చేపలు ఎద్దులు వచ్చినారు.
ఆడ ఇద్దరు
అవును కదా, వాళ్ళు వన్ దొడ్డోళ్ళు వచ్చినారా?
మస్తానికి ఉన్నాడు.
మస్తాన్ వచ్చినాడా? బాగా వచ్చినాడు.
ఏమో కాదు చాలా మోపే నిన్న యాడున్నాడు? అబ్బా సంగేశాలు మీరు కళ్యాణ వాళ్ళు వస్తున్నారు రాబా. ఓ పెద్దబ్బా
అబ్బో లైవ్ వస్తుందా మేడా?
అన్నా రమణయ్య గారు కట్టండి తొందరగా, చాలా జతలున్నాయి.
లైవ్ వస్తుంది
నువ్వు అట్లా పెట్టు, నువ్వు
కరెక్ట్ ఉంది.
చూద్దాం.
కూర్చో నీట్గా లక్షణంగా. వెనక సంచి ఉంది చూడు, వేసుకో. వెనక సంచి ఉంది చూడే, వాటర్ ప్యాకెట్ సంచి వేసుకో. కుర్చీ తెచ్చుకోవాలి మనం.
మేమేం చేసేది? మేము ఎట్లా తిరగదు అప్పుడు
రోజే ఇది ఒకటి అయిపోతే మళ్ళీ డౌన్ చేసి మనం కూర్చునేదే ఇంకా కింద పెట్టుకొని.
వాడు ఆడున్నాడు, అడ్రస్ లేడా? నేను కోర్టులో ఉన్నాడా?
చేప బీగల్దా?
అవును మేడం, మీ అంకుల్ మేడం.
ఏందన్నా నా కొడుక అన్నా, ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరైనా మా ఫ్రెండ్ కొడుకున్నాడు, నేసేవాళ్ళు పిల్లోడు, ఫ్రెండ్లీ కూతురు.
చూడబ్బా కట్ అవుతుందా బాగా వస్తుందా? టవర్ ఎయిర్టెల్ ఉంది కదా ఇది,
జీవన ఎటు లేదు.
రెండు జియో కదా.
బాగున్నావా? బండికాడ ఉంటున్నా.
హలో, డ్రాలో నాలుగో జత శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మల్లికార్జున ఎంగనపల్లి గుత్తి మండల గ్రామ వాస్తవ్యులు కోటావరం త్వరగా రావాల్సిందిగా మరి మరి కోరుతున్నాము. శరణమా రణమా రణమా సిద్ధమా.
ఎత్తరా
మైక్ పనిచేస్తున్నది.
ఎవరు?
హలో హలో, డ్రాలో మూడవ జతగా పసుపులేటి రమణయ్య గారి ఎడ్ల జత మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత మొదటి రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు. బాబు ఎలక్ట్రీషియన్ బాగా పెట్టాలి, సౌండ్ లో మా గొంతు పోతుంది అరిసి. హలో హలో, ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత ఈ రోజు యొక్క సీతారాముల కళ్యాణ మహోత్సవంలో భాగంగా మన గ్రామంలో ఏ బహుమతి సాధిస్తాయో రోజు చూడాలి.
హలో ఎవరు? ఏనా? ఎవరు?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో పంతొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
చేస్తాను, ఒక ఐదు నిమిషాలు పడుతుంది. పంపిస్తాను పంపిస్తాను.
సమయం లేదు మిత్రమా, శరణమా రణమా శనగబోయల పాయసమా. రెండు పుల్లల పోరాటమే నిర్వహిస్తున్నారు రమణ గారు. పోరాడాలి, పోరాడితే పోయేదేమి లేదు మిత్రమా. మూడు కట్టల రెండున్నర కట్టలు కావాలా రమణ గారు, మీరే తెలుసుకోవాలి.
పద్నాలుగు చేతులు వచ్చినాయి బ్రో.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న పసుపులేటి రమణయ్య గారి ఎడ్ల జత తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
హాయ్ హాయ్. పద్నాలుగో జత.
ఇంకా వేగవంతం చేసుకోవాలి రమణ గారు.
మొత్తం పద్నాలుగు జతలు వచ్చినాయి.
హెవీ కాంపిటీషన్ ఎదురున్నాయి. చివరగా చిట్ట చివరి సెకండ్ వరకు పోరాడితే మూడు గంటల చూద్దాం.
మస్తాను ఎన్నో జత?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో నలభై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
తొమ్మిదో తొమ్మిదో స్వామి జొన్నగిరి. తొమ్మిదో తొమ్మిది జత బ్రో.
రావాలి రైతు సోదరులారా, సమయం రావాలి. మీ చప్పట్లే మా లైలాండ్ దుప్పట్లు రావాలి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో యాభై తొమ్మిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. రావాలి గట్టిగా చప్పట్లు, కేకలు, విజిల్స్. గత సంవత్సరం రికార్డు రమణయ్య గారు పదహైదు పత్రాలు పూర్తి చేస్తే మా ప్రెసిడెంట్ గారు కూడా ఏదో బహుమతి కన్సోలేషన్ బహుమతి చెప్తున్నాడు. పదహైదు పత్రాలు పూర్తి చేశారని నెంబర్ ఫోన్ పదహారు వస్తే ఐదు వేల కన్సోలేషన్.
ఖాళీ స్టూల్ వేసుకొచ్చాకి సాగడ వేసుకో అప్పుడే.
ఆరో రౌండ్ పూర్తి చేసుకుని పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషములలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో ఒక్క నిమిషం పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. గత సంవత్సరం రికార్డు పదహారు పట్టలు, ఈ సంవత్సరం గత సంవత్సరం పదహైదు పట్టలు పూర్తి చేస్తున్నారు పుట్టా వేణుగోపాల్ యాదవ్ గారు. ఈ సంవత్సరం కోర్టులో మొట్టమొదటి జత ఏ జత అయినా కావచ్చు, పదహారు పట్టలు పూర్తి చేస్తే కన్సోలేషన్ బహుమతిగా నేమకల్ గ్రామ సర్పంచ్ అయినటువంటి ప్రేమ్ కుమార్ గారు వెయ్యి రూపాయలు కన్సోలేషన్ బహుమతిగా కూడా ప్రకటించడం జరిగింది.
ఇక సాయి గారు
హలో, పోలికి లింగప్ప ఎక్కడున్నా కూడా ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని పసుపులేటి రమణయ్య గారి ఎడ్ల జత ఐదు నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో ఒక్క నిమిషం ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు రమణయ్య గారు. ఇంకా హెవీ కాంపిటీషన్ ఉన్నాయి. కన్సోలేషన్ బహుమతి సోమా వెయ్యి రూపాయలు పదహారు పటేలకు తగ్గేదేలా మరి చూద్దాం.
శరణమా రణమా తేల్చుకో.
ఏమన్నా పోతట్లున్నాయి మరి మనం వెయ్యి రూపాయలు చూద్దామా? పోతాయి వెయ్యి రూపాయలు.
డ్రాలో వేసినాం డిప్పిలో ఎట్లయితే అట్లా.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమి ఆరు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఒక నిమిషం నలభై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. చాలా ఐదవ జత శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ మల్లికార్జున గారు, ఎంగన్నపల్లి గ్రామం, గుంత గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా రావాలి. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ రమణ గారు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న పసుపులేటి రమణయ్య గారి ఎడ్ల జత రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో చెప్పాలా చెప్పమంటారా? ఒక్క నిమిషం యాభై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
సమయం లేదు మిత్రమా, శరణమా రణమా.
శనగపల్లి కుమార్ గారు
మూడు గడ్డలు, మూడు గడ్డలు మిత్రమా, తేల్చుకో.
నెల దినాల మీద అందుకే మర్చిపోకున్నాడు మా ప్రేమన్న.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదవ రౌండ్లో. చెప్పాలా, సాక్షి మన సాక్షిగా చెప్తున్నాను, రెండు నిమిషముల పదహైదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. రావాలి మిత్రమా, చప్పట్లు కేకలు విజయ్. హలో, వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్,
గణేష్ గారిని రమ్మని పోయి. రమ్మని పో.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత పదకొండవ రౌండ్లో రెండు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
నీదే బరువైంది, నువ్వు ముందు రారా.
రవాణా రైతు సోదరుల రైతు సంబరాల కార్యక్రమంలో చెప్పాలి కేకలు విజయ్ రావాలి. రైతు సోదరులు విజులు చప్పట్లు ఉన్న Hello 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 mic check mic check. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత పన్నెండవ రౌండ్లో రెండు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రెండో రౌండ్ పదమూడవ రౌండ్ రమణ గారు పదహారు పట్టలు పూర్తి చేస్తే కన్సోలేషన్ బహుమతి వెయ్యి రూపాయలు. హలో అన్నా, రైట్ సైడ్ డ్రైవర్ కర్రతో పడద్దు. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి జత పదమూడవ రౌండ్లో రెండు నిమిషముల యాభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రవాణా సరిగట్టిగా చప్పట్లు కేకల విజయ్.
అన్నా అటు సైడ్ పోయినారు బార్డర్ లైన్ తగలదు, బార్డర్ లైన్ కనెక్ట్ క్రాస్ చేయాలి, బార్డర్ లైన్ టచ్ చేయాలి.
అన్నా రమణ గారు లైన్ టచ్ కావాలని సరే టచ్ చేయాలి. మీరు ఒకసారి అయితే కొంత తీసేస్తారు. అన్నా ప్రేమన్నా వెయ్యి రూపాయలు పెట్టుకున్నా సిద్ధంగా.
అప్పుడే డిప్పీలోకి వెళ్తాం నేను సీనన్న.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమేకు సమయం మూడు నిమిషములు మాత్రమే. ప్రేమన్నా వెయ్యి పోయినట్టు మీరు
శనగబాయల పాయసంతో పాటు వెయ్యి రూపాయలు ఇస్తామన్నా మేము.
వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్ రమణ గారు
రెండు చేతులతో కొట్టరాదు.
రెండు
శరణమా రణమా, సమయం లేదు మిత్రమా. సిద్ధమా
పదహారవ రౌండ్.
ఈ రైతు సంబరంలో భాగంగా ఈరోజు జరుగుతుంది కురుక్షేత్రంలో.
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకుని నాలుగు వేల ఐదు అడుగుల దూరాన్ని మీకు సమయం రెండు నిమిషములు మాత్రమే.
సమయం లేదు మిత్రమా, శరణమా రణమా.
సర్పంచ్ వెయ్యి రూపాయలు పోయినాయి మన సర్పంచ్.
శనగబాయల పాయసంతో పాటు వెయ్యి రెడీ ఉండేదే సినిమా.
వెళ్ళే రౌండ్ పదహారు రౌండ్ బాబు ఒకసారి గట్టిగా చప్పట్లు కేకలు విజయాలు రావాలి.
హలో చింతలమ్మ గారు మహేష్ అన్న కన్సలేషన్ బహుమతి ఎక్కడున్నా వెయ్యి రూపాయలు తీసుకుని రావాలా? మహేష్ అన్న పేరు మీద వెయ్యి రూపాయలు కన్సలేషన్.
అన్న లైన్ మీద పోవాలి, రమణ గారు లైన్ మీద పోవాలి. అన్న రెండు చేతులు ఒకటి దయచేసి. పదహారవ రౌండ్ పూర్తి చేసుకుని నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషంలో నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
ఒక్క నిమిషం. రెండు చేతులతో కొట్టరాదు. సీనియర్ లీడర్స్ మీరే తప్పులు చేసేట్లా. శరణమా రణమా. హలో చింతలమ్మ గారు మహేష్ ఎక్కడున్న కోర్టులకు వెయ్యి రూపాయలు కన్సలేషన్ బహుమతి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. చింతలమ్మ గారు మహేష్
ముప్పై సెకండ్లు మాత్రమే, ఆఖరి ముప్పై సెకండ్లు మాత్రమే రమణ గారు.
తిప్పాలి.
ఏ బస్సు చెప్పు.
హలో చిత్రమ్మ గారు మహేష్ ఎక్కడున్న కోట్ల ఏడు రూపాయలు కన్సలేషన్ బహుమతి తీసుకురావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.
హలో
చింతలమ్మ గారు మహేష్ కోర్టులో రావాల్సిందిగా కోరుతున్నాం.
కూడా పందెం కూడా
కన్సలేషన్ బహుమతి.
మూడోది అయిపోయింది ఇప్పుడు. లాస్ట్ లాస్ట్ కూడా మాది.
డ్రాలో మూడవ జతగా శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించే పదహైదు నిమిషముల సమయం పూర్తయ్యేసరికి ఐదు వేల రెండు వందల ఐదు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఐదు వేల రెండు వందల ఇప్పుడే వస్తారా? ఇక్కడే వస్తారా?